Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈ వీక్ మీరు ఎప్పుడైనా ఫ్రీగా ఉంటే కనుక ఒక్కసారి ఉండవల్లి కేవ్స్కి అయితే వెళ్ళిపోండి. vijayawada నుంచి చాలా దగ్గర డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. మనకి ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంచెం ఎర్లీగా ఎండకు తగలకుండా ఉండేటట్టు వెళ్ళండి. ఎండంతసేపు అక్కడ ఉండి రెస్ట్ తీసేసుకొని, అంటే చూడాల్సినవన్నీ చూసేసి రెస్ట్ తీసుకొని తర్వాత ఎండ తగ్గిన తర్వాత బయలుదేరితే కనుక సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేస్తూ వచ్చేయచ్చు అనమాట. ఇది నేను 1 ఇయర్ బ్యాక్ వెళ్ళిన వీడియో ఇప్పుడైతే చూపించేస్తున్నాను. లోపలైతే అస్సలు గాలే ఉండదు. ఇలాగా వీటికి ఏదో గోల్డ్ కలర్ ఉంటే మా ఆయన గోల్డ్ కలర్ రేకులేమోనని చెప్పి టెస్ట్ చేస్తున్నాడు అనమాట. అవేమి ఆ రేకులను అయితే కనుక అలాగే వదిలేస్తారా, ఏం వదలరు కదా, బోల్డ్ మంది ఉంటారు, మాకంటేనే పడాల్సిన అవసరం ఏమి ఉండదు కదా. అలాగే ఇక్కడ గబ్బిలాలు కూడా చాలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఋషులు మునులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తపస్సులు చేసుకోవడానికి ఈ ప్లేస్ని ఎంచుకున్నారు అని చెప్పి చెప్తా ఉంటారనమాట. ఇది 3 ఫ్లోర్స్లో అయితే కనుక ఉంటుంది. మనకి సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ సరిగ్గా నాకు ఐడియా లేదు. అక్కడ అనంత పద్మనాభ స్వామి ఉంటారనమాట. అక్కడ ఆయన మంచి పెద్దగా కూడా కనిపిస్తూ ఉంటారు. ఆయన మాత్రం మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి. చాలామంది ఏం పైకి ఎక్కుతాంలే అన్నట్టయితే కనుక ఉండిపోతారనమాట. అలాగైతే కనుక అస్సలకే చేయొద్దు. ఇది కింద ఫ్లోర్ అయిపోయిన తర్వాత ఇలా పై ఫ్లోర్కి అయితే కనుక మెట్లు ఉంటాయన్నమాట. గబ్బిలాలు ఉంటాయని చెప్పాను కదా, చాలానే ఉంటాయి. ఇలాగ షెల్స్ అయితే కనుక వేసేసారు. ఈ షెల్స్ వేసేసిన తర్వాత ఇందులో నుంచి కూడా మనకి ఆ చీకట్లోకి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ కోతులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. మీరు ఏం క్యారీ చేయాలనుకుంటున్నారో వాటిని ఖచ్చితంగా బ్యాగ్లో పెట్టేసుకొని బ్యాగ్లో మాత్రమే పెట్టుకోండి. లేదంటే కనుక అవి మీదకు వచ్చేసి ఈవెన్ అది మన దగ్గర ఉన్న వాటర్ బాటిల్ అయినా కూడా తీసేసుకుని వెళ్ళిపోతున్నాయి అనమాట. అంటే వాటికి ఫుడ్ ఏం ఉండకో ఏమో, ఇలాగా మనం ఎవరైతే వెళ్తారో వాళ్ళ మీద అయితే కనుక ఇలా పడిపోతూ ఉంటారనమాట. మనకి ఇక్కడ టూరిస్ట్ స్పాట్లో ఇది కూడా ఒకటి, టూరిస్టులు గైడ్ చేయడానికి ఇక్కడ కూడా గైడ్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఉన్నారు కదా ఆంజనేయ స్వామి, ఇలా దేవతలు అయితే కనుక ఉన్నారనమాట. మనకి ఏ గదికి ఆ గది కొంచెం లాక్ సిస్టమ్ అన్నట్లు లాక్ చేసేసారు. వినాయకుడు కూడా చాలా అట్రాక్టివ్గా మనల్ని అట్రాక్ట్ చేసేటట్టయితే కనుక ఉన్నారనమాట. అంతా బాగా కనిపించారు. నాకు ఈ undavalli caves అన్నిట్లో హైలైట్గా ఏంటంటే అనంత పద్మనాభ స్వామి అయితే కనుక అనిపించారనమాట. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో మీకు చూపిస్తున్నాను కదా, ఈ సెకండ్ ఫ్లోర్లో అంతా కూడా ఇలాగ దేవతలు వాళ్ళు అయితే కనుక వాళ్ళు పూజించుకుంటారు కదా, ఋషులు మునులు వీళ్ళు పూజించుకున్నప్పుడు ఏంటంటే అక్కడ అలా పూజించుకునేవారు. అలాగే ఈ కోటకి ఇరువైపులా ఏనుగులు, అలాగే కొన్ని కొన్ని మళ్ళీ పై ఫ్లోర్లో చూపిస్తాను మీకు. ఇరువైపులా ఏంటంటే ఏనుగులు కాపలా ఉన్నట్టు, అలాగే ఇక్కడ మునులు కనిపిస్తున్నారు కదా మీకు, ఈ మునులు వీళ్ళందరూ ఏంటంటే తపస్సు చేసుకున్నట్టు మంచిగా అయితే కనుక ఉందన్నమాట. మన టూరిస్ట్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం విజిట్ చేసి చక్కగా భావతరాలకు కూడా చూపిస్తూ ఉంటే చాలా మంచిది. అంటే ఈ దేవతలని ఏమంటారో నాకు తెలీదు, అందుకనే వాళ్ళ గురించి నేను చెప్పట్లే, అంటే తెలియని దాని గురించి డిస్కస్ చేయడం ఎందుకు అని చెప్పి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా. ఇక్కడ మనకి అనంత పద్మనాభ స్వామి ఉంటారనమాట. ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తా. చాలా పెద్ద విగ్రహం. ఆ అనంత పద్మనాభ స్వామి ఎదర మునులు ఎవరైతే ఉన్నారో మునులు ఉన్నారు, వాళ్ళ చుట్టూ ఇక్కడ గరుత్మంతుడు మెయిన్గా ఉంటారు కాబట్టి గరుత్మంతుడు కూడా ఉన్నారనమాట. ఈయన ఒక మహర్షి అని చెప్పారు. ఆ మహర్షి పేరు మర్చిపోయాను, 1 year బాగా అయిపోయింది కాబట్టి. ఇక్కడ చూసారా, అనంత పద్మనాభ స్వామి పడుకొని ఉన్నారనమాట. అసలు ఎంత అందంగా ఉన్నారు, అసలు ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది అనమాట. ఆయనతో పాటు ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇలా చుట్టూ తపస్సు చేస్తున్నట్టు. ఈ ఉండవల్లి కేవ్స్లో నాకు పర్సనల్గా ఏంటంటే హైలైట్గా అనిపించింది మాత్రం ఈ అనంత పద్మనాభ స్వామి అనమాట. చాలా అంటే చాలా హైలైట్గా అనిపించారు. ఒక్క లైట్ మాత్రమే ఉంటుంది అనుకుంటా, అంతకు మించి ఏమి ఉండదు. ఇక్కడ ఇలాగ పాదాలకి వాటికి దండం పెట్టుకుంటా ఉన్నారు. ఎన్ని అడుగులో చెప్పారు. చాలా పెద్ద విగ్రహం అయితే కనుక ఇదనమాట. అసలు ఎంత క్యూట్గా కనిపిస్తున్నారు కదా స్వామి. నాకైతే కనుక చాలా బాగా నచ్చింది. నేను చాలాసేపు అంటే అంత చెమటల్లో మగ్గిపోయినా కూడా నేను అక్కడ చాలాసేపు ఉన్నాను అనమాట. అంటే ఇంత పెద్దగా ఉన్నప్పుడు మనం ఇది మళ్ళీ ద్వారపూడి దగ్గర కూడా అనంత పద్మనాభ స్వామి పెద్దగా ఉంటారు, కానీ ఇది ఏకశిల అంట. ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఏకశిలను ఇలా చెక్కారు అని చెప్పి. అప్పుడులో కూడా దేవుళ్ళని ఎక్కువగా పూజించేవారు కదా. అప్పుడు ఉన్న రాజులు ఏంటంటే ఇలాగ అనంత పద్మనాభ స్వామిని శిల్పులతో చెక్కించుకుంటారు కదా, అలా చెక్కించుకున్నారనమాట. చాలా మంచిగా అయితే కనుక అనిపించింది. అందులోనే ఏకశిల కదా. మనకి ద్వారపూడిలో వెళ్ళినప్పుడు అది కొంచెం కలర్స్ అవి కూడా వేసి ఉంటాయి. ఇక్కడ కలర్స్ అవి ఇవి ఏం లేవు, కానీ ఆయన గరుత్మంతుడు కాపలా కింద ఉండేటట్టు ఆయన గరుత్మంతుడిని కూడా చక్కగా అసలు చెక్కడంలో కూడా చాలా అందంగా అయితే కనుక చెక్కారు. ఈ అనంత పద్మనాభ స్వామి అనే కాదు, గరుత్మంతుడు అనే కాదు, ఇక్కడ మనకు బ్రహ్మదేవుడు కనిపిస్తూ ఉంటున్నాడు చూడండి. ఆ బ్రహ్మదేవుడిని అంటే ప్రతి ఒక్క విగ్రహాన్ని కూడా చాలా చక్కగా చెక్కారనమాట. ప్రతి ఒక్కరు ఆశ్చర్యంగా అంటే మనకి హార్ట్ఫుల్గా ఆనందం కల్పిస్తూ ఉంటుంది కదా, ఆ ఆనందం అయితే కనుక నేను చాలామంది ఫేసెస్లో అయితే కనుక చూశాను అనమాట. అంత మంచిగా అయితే కనుక ఈ స్వామివారు కనిపిస్తూ ఉన్నారు. నేను ప్రతీది అంటే అన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే వెళ్ళినప్పుడు ఇది కొంచెం మూలకు ఉంటుంది, ఆ సెకండ్ ఫ్లోర్లోనే కొంచెం మూలకు ఉంటుంది, అటువైపు ఏం వెళ్తాంలే అని వచ్చేస్తూ ఉంటారనమాట. అలా వచ్చేయకుండా ఆ స్వామివారిని ఖచ్చితంగా దర్శించుకోండి. మేము అలాగే వచ్చేసి నేను మళ్ళీ సెకండ్ టైం వెళ్ళి దర్శించుకొని వచ్చాను, అందు గురించి అని చెప్పి మీకు ఇన్నిసార్లు చెప్తున్నాను అనమాట. అలాగే పైన ఫ్లోర్ ఏదైతే ఉందో అదనమాట. ఇది ఇక్కడ ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఉంటాయి. మనకి అటు ఇటు కాపలా కింద ఏనుగులు అవి ఏవైతే ఉన్నాయో అవి. ఈ విగ్రహాలు కూడా చూసారు అసలు ఎంత బాగా చెక్కారో, అంటే ఆ చెక్కిన దానికే చెప్పుకోవచ్చు అనమాట. అలాగే పైన ఎండ్ పార్ట్ ఏదైతే ఉందో ఆ ఎండ్ పార్ట్కి ఎక్కద్దు అని చెప్పి చెప్తున్నారనమాట. ఆ ఎండ్ పార్ట్కి అంటే పైకి ఇంకా వెళ్ళి కొద్దీ ఏమైనా అవుతుందేమోనని చెప్పి, అంటే అక్కడతో ఆకుండా ఇంకా వెళ్తూ ఉంటారు కదా. అది ఒక్కసారి మొత్తం వ్యూ చూసేయండి, సూపర్ అంటే సూపర్ వచ్చింది. మేము వెళ్ళినప్పుడు ఫుల్ ఎండ ఉన్నది. మేము బెడ్షీట్స్ అవన్నీ కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. ఎందుకంటే బాబు ఉంటాడు కాబట్టి వాడికి ఫుడ్తో సహా అన్నీ తీసుకొని ఎక్కడికి వెళ్ళినా మేము మ్యాక్సిమం తీసుకొని వెళ్తామన్నమాట. మా బుడ్డోడు కింద నుంచి హాయ్ చెప్తున్నాడు చూసారా. అప్పుడు తర్వాత వర్షం వచ్చేసింది. ఆ వర్షం తర్వాత చక్కగా రెయిన్బో వచ్చింది. అసలు మొత్తం సూపర్ అంటే సూపర్ వచ్చింది అనమాట. ఎక్కువగా ఫారెన్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి విజిట్ చేస్తూ ఉన్నారు. వ్యూ మొత్తం చూడండి, మొత్తం గ్రీనరీ కనిపిస్తూ ఉంటుంది. అసలు అంత బాగుంటుంది, అంత ప్లెజెంట్గా కూడా ఉంటుంది అనమాట. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పటికి ఎండ యాజ్ యూజువల్గా అయితే కనుక ఎండ వచ్చేసింది అనమాట. మా బుడ్డోడిని అయితే కనుక కొంచెం సేపు పడుకోబెట్టి, మా ఆయన కూడా కొంచెం సేపు పడుకున్నారు, నేను కొంచెం సేపు పడుకొని, మేము ఫుడ్ ఏదైతే ఎక్కువగా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా పులిహోర అనేది క్యారీ చేసుకొని తీసుకెళ్ళిపోతాం. అది మేము ముగ్గురు మా ఫ్యామిలీ ప్యాక్ మొత్తం బిర్యానీ కన్నా పులిహోరని చాలా ఇష్టంగా తింటుంది అనమాట. అందుకని చెప్పి అలా తీసుకొని వెళ్ళిపోయి ఒక 1 వీక్ అదే వీక్లో 1 డే ఇలా ఎంజాయ్ చేసేయండి, సూపర్గా ఉంటుంది అనమాట. అక్కడి నుంచి రిటర్న్ వచ్చినప్పుడు మొత్తం అంతా గ్రీనరీగా ఉంటుంది కాబట్టి ఎండగా ఏమీ అనిపించదు, బాగుంటుంది, చాలా ఎంజాయ్ చేసేయచ్చు. ఒక వీక్ వెళ్ళడం మాత్రం అసలు మర్చిపోవద్దు. చాలా ఒక 15 మినిట్స్ జర్నీ ఉంటుంది అంతే, అంతకు మించి జర్నీ అయితే కనుక ఉండదు. నియర్ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి అయితే కనుక 15 మినిట్స్ జర్నీ ఉంటుంది అనమాట. మొత్తం గ్రీనరీ, అందులో మబ్బులు వేస్తూ ఉంటే అప్పుడు చూస్తూ ఉంటే కనుక సూపర్ ఉంటుంది. వర్షం వచ్చినప్పుడు ఏ వెళ్ళాలి అని అంటే అక్కడ అంతా నీరుగా అయిపోయి చిరాకుగా అయిపోతుంది అనమాట. ఇలా ఎండ కాసి అప్పటికప్పుడు వర్షాలు అనేవి ఎక్కువగా పడతా ఉంటాయంట అక్కడ. అంటే మేము వెళ్ళినప్పుడు పడింది అలాగే చెప్పారనమాట, అప్పటికప్పుడే వర్షం వచ్చేస్తుంది అని చెప్పి. మొత్తం అయితే కనుక చాలా బాగా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఇంతే, ఇంతకు మించి అక్కడ ఏముండదు. మనకి ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది, ఆ కింద నుంచి నడుచుకుంటూ పైకి రావాలి, తర్వాత మళ్ళీ పైనుంచి కిందకి దిగిపోయి వెళ్ళిపోవడమే. ఫుడ్ అదంతా మనకి బయట రోడ్డు మీద స్టాల్స్ పెడతారు కదా, ఆ స్టాల్స్లో అయితే కనుక ఫుడ్ అవైలబిలిటీగా ఉంటుంది. ఒక్కసారి నేచర్ని చూసేయండి, చక్కగా మబ్బులతో అయితే కనుక భలేగా అనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా రిటర్న్ ఈవినింగ్ అవుతుంది అనుకొని రిటర్న్ అయితే కనుక వచ్చేసుకొని దారిలో జాయిగా మొక్కలన్నింటినీ చూసుకుని వచ్చాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా.